ఉపచారాపదేశేన త్రిదాన హరహరమయ
శ్రోత్రం చక్షుర్మనః దేవీ హిరణ్యగర్భిణీ దేవీ ప్రసూవనీ సదనే సత్యాయనే సీతా సముద్రవతి సావిత్రీ హరా దేవీ మహ్యరీ మహోదరణే విద్మహే సర్వసిద్ధై చ ధీమహి
తప్పకుండా మీరు దేనికి పిలిచినా వచ్చుడే.
యాస్తు మంగళం. बोलिए श्री लक्ष्मी नारायण भगवान की जय।
దర్శయామి. సంరాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే. గుణైః నారికేళం స్ఫోటయామి. నైవేద్యం సమర్పయామి. ఓం దేవస్య త్వా సవితుః ప్రథమే मध्ये मध्ये పానీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. నవ దశ ఏకాదశ ద్వాదశ. ఓం సప్తదే అగ్నే ఓం దివ్య శ్రీ చంద్రమిగ్రహాణ స్వాహ. ఓం పుష్పమిగ్రహాణ స్వాహ. ఓం నాగాంతకం మహాశౌర్యం గరుడం విష్ణువాహనం. విష్ణు. ఓం త్రిభువనాకాశ సకలచర పక్షిరాజ సామేణితో మేణిదాసం విషధర ధవనం.
జయ శ్రీమన్నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జై శ్రీమన్నారాయణ. విఠల.
ఎంత సుదినమో.
ఎంత సుదినమో అమ్మా, ఈ దినమో ఎంత సుదినమో.
బాహోరాజన్యः కృతः ఊరో తదస్య యద్వైస్యः పద్భ్యాగం శ్రోత్ర అజాయత చంద్రమా మనసో జాతః చక్షుః పురుషం జాతమగ్రతः తస్మాద్యజ్ఞాత్ సర్వహుతः సంభృతం ప్రసదాజ్యం పశోగుస్తాగుశ్చక్రే వాయవ్యాన అరణ్యాన్ గ్రామ్యాశ్చ యే.
జై శ్రీమన్నారాయణ. స్థానిక జగిత్యాల అష్టలక్ష్మీ దేవాలయ బ్రహ్మోత్సవ సందర్భంగా సుమారుగా 5 రోజుల నుంచి ప్రారంభమై బ్రహ్మోత్సవం, పుణ్యావాచనం, అంకురారోపణ, రక్షాబంధన దీక్షా స్వీకారము, తర్వాత కళ్యాణోత్సవం, ధ్వజారోహణము, కళ్యాణము, ఆ తర్వాత డోలోత్సవము, వసంతోత్సవం జరిగి ఈ రోజున స్వామికి తెప్పోత్సవం మోతే చెరువులో స్వామి తెప్పను ఏర్పాటు చేసి వేదమంత్రాలతోని చక్కని నామంతోని భజనలతోని కార్యక్రమాన్ని వైభవంగా జరిగింది. ఈ తెప్పోత్సవ ప్రభావంలో లోకంలో ఉండేటువంటి యొక్క సమస్తమైనటువంటి యొక్క సస్యశ్యామలం జరగాలని, సకాల వర్షాలు, సకాల పంటలు, సకల ప్రాణులకు ప్రజలకు క్షేమం జరగాలనే ఉద్దేశంగా చేస్తున్నారు కనుక ఆ భగవంతుడు అందరికీ కూడా ఆయురారోగ్య భాగ్యాలు అని ప్రసాదిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.